పైన 2000 రూపాయలు. నాకు తెలుసు, ఆడ కూర్చుంటావు. ఏం పా?
తలారి!
ఏమప్పా? స్వామి.
నా సిరి సంపద ఎంత ఉన్నదో తెలిపెదను, ఆలకించు.
ధర్మస్థలమే కదా, స్పందన కాదు. ఏ కాదులే అప్ప, వద్దులే. అంటే నీ సిరి సంపదలు.
అవును.
అలాగే తెలుపు తండ్రి.
రామ లక్ష్మణ చెరువుల కింద.
ఏయ్,
ఏస్తే ఏ లేకుండా గుద్దు మూసుకొని ఏంది ఈడ? గెడుక పట్టుకు ఇట్లనే ఇట్లనేదే.
ఆయన పట్టదలే లేవు ఆయనకి. ఆయన ఎనిమే కట్టున్నాడు. బాగున్నాడు.
ఎక్కడా లేదు ఇంత రవాణా.
లే సీతాఫలకాయలు, కూర్చోరా సీతాఫలకాయలు.
బుద్ధి లేక వ్యాపారం చేసుకుంటే చాలా మానవ చేస్తా గమ్మునుండు.
రా, రా, మళ్ళా చెప్తారా నీకే. సీతాఫలకాయలు, సీతాఫలకాయలు. అయ్యా, ఏళ కరెంట్ పైన కరెంట్ లేదు పో. యాడుండవు రా పా. లే, అప్పాడున్నారు ఈ నోంసి మరి ఈ దిక్కారు వెళ్ళిపోయినారు ఏమైనా నా పక్కలో. ఎక్కడ పైన కనుపోరా. అయిపు రెడ్డి కాదు, ఎవరు కాదక్క. సగా ఈ ఊరే సప్పనపల్లి నరసింహనే మంచి బేల్దారు అక్క. బాత్రూమ్లు బాగా కడతాడు, బాత్రూమ్లు బాగా కడతాడు ఆయన. బాత్రూములతో పాటు అప్పా, అప్ప ఎంత బాగా చెప్పినా నీ గురించి నేను. అప్పకి వెళ్ళడానికి రాజ్యం ఉంది.
శభాష్.
ఎక్కడ బంగారు తుకటాలు ఉన్నాయి.
శభాష్ రా.
ధర్మస్థలం సిటీలో 30,000. అన్నేట్లే చెప్పు. నా పెళ్ళాముకు నేను ఒకడే మొగుడు.
మిగతా వాళ్ళకి?
ఏమని పెళ్ళాం? ఏయ్! ఆ?